హల్లెలూయా! రాబోయే నూతన సంవత్సరంలో నూతన అనుభవాలతో అడుగు పెట్టాలని ఆశపడుచున్నారా? అయితే సిద్ధపడు. దేవుని సేవలో బహుబలముగా పరిశుద్ధాత్మ వరములతో వాడబడుతోన్న యవ్వన దైవజనులు Pastor William Carey Paul గారు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి పది గంటలకు జరగబోతున్న వాచ్ నైట్ సర్వీస్ తో మీ జీవితాలను మార్చే శక్తివంతమైన వర్తమానమును అందించనున్నారు. శక్తివంతమైన ఆరాధన ద్వారా పరిశుద్ధాత్ముడు బలముగా కదలబోతున్నారు.
ఈ రోజు నా ప్రియ దేవుని, ఓడిపోయినావా, పడిపోయినావా, విఫలమైపోయినావా, నువ్వు గెలవబోతున్నావు యేసునామములో. పేతురు ఎక్కడైతే యేసు ప్రభు నాకు తెలియదని మూడు సార్లు బొంకిండో, పరిశుద్ధాత్మను మేడగదిలో పొందుకున్న తర్వాత అదే ప్రాంతంలో ధైర్యంగా వాక్యం చెప్పి అక్కడ మూడు వేల మందికి బాప్తిసం ఇచ్చాడు పేతురు. ఈ రాత్రి నేను ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నాను తెలుసా? పేతురు ఓడిపోయిన చోట మరలా పరిశుద్ధాత్ముడు పేతురు నిలబెట్టగలిగితే, శిష్యులు పారిపోయిన చోటనే పరిశుద్ధాత్ముడు శిష్యులు నిలబెట్టగలిగితే, ఈ రాత్రి మీరు ఓడిపోయిన చోట ప్రభు మిమ్మల్ని నిలబెడతారు. మీరు పడిపోయిన చోట ప్రభు మిమ్మల్ని నిలబెడతాడు. మీరు విఫలమైన చోట ప్రభు మిమ్మల్ని మరలా తిరిగి కడతా.
గడచిన రెండు వేల ఇరవై రెండు వాచ్ నైట్ సర్వీస్ లో దైవాదేశము చేత దైవజనులు ప్రవచించిన ప్రవచనం అద్భుతంగా ఈ సంవత్సరంలో నెరవేర్చబడింది. అలాగునే ఎందరో జీవితాలలో ఆశ్చర్య కార్యములు జరిగాయి. ఇంకెందుకు ఆలస్యం? మీరు కూడా కుటుంబాలతో కలిసి రండి, దేవుని శక్తిని మరియు ఆయన కార్యములను అనుభవించండి. స్థలం ప్రియా గార్డెన్స్, హిందూ ఫార్మసీ కళాశాల ఎదురు, అమరావతి రోడ్, గుంటూరు. దేవుడు మిమ్మును దీవించునుగాక.